హాయ్ ఫ్రెండ్స్, ఒక వ్యక్తి నైన్టీన్ సెవెంటీస్లోనే అమెరికాని వణికించాడంటే నమ్మగలరా? ఈరోజు నేను మీతో చెప్పబోయేది ఒక సినిమా స్టోరీయో లేదా ఒక బుక్లోని స్టోరీయో కాదు. ఇది నిజంగా అమెరికానే వణికించిన ఒక సైకో కిల్లర్ గురించి నిజమైన కథ. అతని పేరు వినగానే నేటికి చాలామందికి గుండెల్లో వణుకు వస్తుంది. ఎందుకంటే అతను ఒక ఆర్డినరీ క్రిమినల్ కాదు. చూడ్డానికి చాలా స్మార్ట్గా, చార్మింగ్గా కనిపించేవాడు. కానీ లోపల మాత్రం అతను రక్తదాహంతో ఉండే రాక్షసుడు. అతను చేసిన పాపాలు చెబితే మీరు అసలు నమ్మనే లేరు. రాత్రిళ్ళు ఒంటరిగా బయటకు వెళ్ళాలన్నా కూడా భయపడతారు. అతనెవరో కాదు, టెడ్ బాండీ. ఇక ఆలస్యం లేకుండా స్టోరీలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నైన్టీన్ సిక్స్టీస్ సెవెంటీస్లలో అమెరికాలోని ఒక సాధారణ మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో టెడ్ బాండీ పుట్టాడు. బయటకి నార్మల్గానే కనిపించేవాడు. చదువుల్లో చురుకైనవాడు, తెలివైనవాడు కూడా. అమ్మాయిలకు ఆకర్షణీయంగా కనిపించే హ్యాండ్సమ్ కుర్రాడు. కానీ చిన్నప్పటి నుంచి అతనిలో ఒక స్ట్రేంజ్ డార్క్నెస్ పెరుగుతూ వచ్చింది. చిన్నతనంలోనే యానిమల్స్ని టార్చర్ చేయడం, రాత్రిళ్ళు స్ట్రేంజ్ బిహేవియర్ చూపించడం చేసేవాడు. కానీ చిన్న కుర్రాడని వీటన్నిటినీ ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. కానీ అతని లోపల మాత్రం ఒక డేంజరస్ మాన్స్టర్ స్లోగా పెరుగుతూ వచ్చింది. నైన్టీన్ సెవెంటీస్లలో టెడ్ బాండీ కాలేజీకి వెళ్ళాడు. అతని చార్మింగ్ స్మైల్కి చాలామంది అమ్మాయిలు అట్రాక్ట్ అయ్యారు. కానీ అదే సమయంలో అతని లోపల ఒక పిశాచి మేల్కొంది. అతను రాత్రిళ్ళు ఖాళీగా ఉన్న రోడ్డుపైన కాలేజీ క్యాంపస్ దగ్గరలో కాపు కాసి అందమైన అమ్మాయిలని టార్గెట్ చేసేవాడు. ఫస్ట్ అమ్మాయిలతో ఫ్రెండ్లీగా మాట్లాడుతూ, నా కార్ పాడైపోయింది, కొంచెం హెల్ప్ చేస్తారా అని అడిగేవాడు. ఆ అమ్మాయిలు కార్ దగ్గరికి వెళ్ళగానే అతని అసలు రూపం బయటపడేది. అక్కడి నుంచి వారి కోసం ఎవరు వెతికినా ఏం లాభం లేకపోయేది. టెడ్ బాండీ తన మొదటి విక్టిమ్ని చాలా బ్రూటల్గా చంపేశాడు. అతని స్టైల్ ఏంటంటే చాలా క్లవర్గా, ఎవరూ డౌట్ పడకుండా, ఏ ఆధారాలు వదలకుండా పని ఫినిష్ చేసేవాడు. అతను పైకి కనిపించేంత వరకు ఒక హ్యాండ్సమ్ జెంటిల్మెన్, కానీ లోపల మాత్రం వాడొక నరరూప రాక్షసుడు.
అతను ఒక్క అమ్మాయితో ఆగకుండా అలానే చాలామంది అమ్మాయిలను గుర్తు తెలియని విధంగా చంపేశాడు. పోలీసులకు రిపోర్ట్స్ వస్తూనే ఉన్నాయి, ఆ అమ్మాయిలు కనిపించకుండా పోతున్నారు అని, ఆ కనిపించకుండా పోయిన అమ్మాయిలు శవాలుగా దొరుకుతున్నారు అని. కానీ ఒక్క క్లూ కూడా దొరకడం లేదు. ఎందుకంటే ఆ టెడ్ బాండీగాడు చాలా క్యాలిక్యులేటివ్ కాబట్టి. ఒకసారి మాత్రం అతను ఎప్పట్లాగానే ఒక అమ్మాయిని ట్రాప్ చేయబోయాడు. కానీ అదృష్టవశాత్తు ఆ అమ్మాయి అతని ట్రాప్ నుంచి బయటపడింది. ఆమె పోలీసులకు కంప్లైంట్ చేయడంతో ఫస్ట్ టైం టెడ్ పేరు బయటకు వచ్చింది. పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఆ టెడ్ బాండీగాడు స్మార్ట్గా ఉండడంతో అరెస్ట్ చేశాక కోర్టుకు తీసుకువెళ్ళేటప్పుడు అతను రెండుసార్లు పోలీసుల దగ్గర నుంచి ఎస్కేప్ అయ్యాడు. ఒకసారి లైబ్రరీ నుంచి విండోస్ దూకి పారిపోయాడు. మరోసారి జైలు నుంచి రూఫ్లో గ్యాప్ కట్ చేసి బయటకు వచ్చాడు. టెడ్ బయటకు తప్పించుకోవడంతో అమెరికా మొత్తం భయంతో వణికిపోయింది. ఈ సైకో ఫ్రీగా తిరుగుతున్నాడు అని భయంతో వణికిపోయారు. న్యూస్ పేపర్లో మొత్తం హెడ్లైన్స్ టెడ్ బాండీ గురించే వచ్చేవి. తప్పించుకున్న టెడ్ తిరిగి మరికొన్ని బ్రూటల్ మర్డర్స్ చేశాడు. ప్రతి మర్డర్ ముందు అతని ముఖంలో ఒకే ఎక్స్ప్రెషన్. ఇదంతా కూడా అతనికొక గేమ్ లాంటిది. ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి కథ మరింత హాంటింగ్ అవుతుంది. మొత్తానికి ఏదో విధంగా టెడ్ బాండీ గారిని పోలీసులు పట్టుకున్నారు. అతను చంపిన అమ్మాయిలు ఎంతమందో కూడా పోలీసులకు క్లియర్గా తెలియదు. మొత్తానికి ఒక ముప్పై మంది అమ్మాయిలు ఉంటారని కన్ఫర్మ్ కేసెస్ అయితే ఉన్నాయి. కానీ అతను ఇన్వెస్టిగేషన్ చేసిన పోలీస్ ఆఫీసర్ తర్వాత చెప్పాడు, అతను చంపిన అమ్మాయిలు ఇంకా ఎక్కువగానే ఉంటారు అని, ఆ విక్టిమ్స్ ఆత్మలన్నీ అతన్ని హాంట్ చేస్తున్నాయి అని. టెడ్ బాండీ ఉన్న జైల్లో పనిచేస్తున్న గార్డ్స్ చెప్పారు, మధ్యరాత్రిళ్ళు అతని సెల్ దగ్గర ఆడపిల్లల ఏడుపుల శబ్దం వినిపించేది అని. టెడ్ బాండీ కూడా ఒకసారి తన లాయర్తో చెప్పాడు, నేను మిర్రర్లో చూసినప్పుడల్లా నేను చంపిన ఆ విక్టిమ్స్ ముఖాలు నాకు కనిపిస్తున్నాయి అని. అతన్ని నిజంగా ఆ విక్టిమ్స్ ఆత్మలు హాంట్ చేస్తున్నాయా లేదా అతనికి హెల్యూజినేషన్స్ వస్తున్నాయా అనేది ఎవ్వరూ ఈ రోజు వరకు కూడా క్లియర్గా చెప్పలేకపోయారు. పోలీసులు టెడ్ బాండీని పట్టుకున్నప్పుడు జాగ్రత్తగా ఎక్కువ సెక్యూరిటీ ఉన్న ఒక జైల్లో పెట్టారు. కోర్టులో కూడా అతని ట్రయల్ సెన్సేషనల్గా జరిగింది. కెమెరా ముందు కూడా టెడ్ బాండీ స్మైలింగ్ ఫేస్తోనే వచ్చేవాడు.
అందుకే ప్రజలంతా కూడా మరింత భయపడ్డారు. అతని మీద చాలా సాక్ష్యాలు కూడా వచ్చాయి. విక్టిమ్ అమ్మాయిల ఫ్యామిలీస్ కోర్ట్ రూమ్లో ఏడుస్తున్నప్పుడు కూడా ఆ టెడ్ బాండీ గడి ముఖంలో ఎలాంటి పశ్చాత్తాపం లేదు. టెడ్ బాండీ తనకు తాను లాయర్గా కూడా రిప్రజెంట్ చేసుకునేవాడు. కోర్టులో ఆర్గ్యుమెంట్స్ కూడా చేశాడు. కానీ చివరికి అతనికి మరణశిక్ష పడింది. ఎలక్ట్రిక్ చైర్లో కరెంటుతో అతన్ని చంపేస్తారు. Nineteen eighty nine January twenty four Florida జైల్లో టెడ్ బాండీకి మరణశిక్ష అమలు చేశారు. ఎలక్ట్రిక్ చైర్లో కట్టేసి కరెంటు వదిలారు. మూడుసార్లు హై వోల్టేజ్ తర్వాత అతను చనిపోయాడు. జైలు బయట విక్టిమ్స్ ఫ్యామిలీస్, కామన్ పీపుల్ చాలామంది గ్యాదర్ అయ్యారు. వాళ్ళంతా అనుకున్నారు అట్లీస్ట్ ఇప్పటికైనా ఆ సైకో డెవిల్ గాడు చనిపోయాడు అని. కానీ ఎగ్జిక్యూషన్ రూమ్లో ఉన్న జైల్ స్టాఫ్ తర్వాత చెప్పారు, అతను చనిపోయేటప్పుడు కూడా అక్కడంతా ఏదో తెలియని చల్లదనంగా మారిపోయింది అని. అలా ఆ చల్లదనంలో ఏదో తెలియని వాయిస్ కూడా వాళ్ళకు వినిపించిందంట, this is not the end అని. ఫ్రెండ్స్, టెడ్ బాండీ చనిపోయినా కూడా నేటికి అమెరికాలో అతని గురించి మాట్లాడుకుంటూనే ఉంటారు. ఎందుకంటే అందంగా తెలివిగా కనిపించే ఒక వ్యక్తి ఇంత రాక్షసుడిలాగా భయంకరమైన పనులు చేశాడా అని. ఫ్రెండ్స్, ఇది విన్న తర్వాత మీరు నమ్ముతున్నారా సెవెంటీస్లలోనే ఇంత డేంజరస్ క్రిమినల్ గాడు ఉండేవాడని? కానీ ఇప్పటికి కూడా మన సొసైటీలో, మన సరౌండింగ్స్లోనే టెడ్ బాండీ లాంటి ఎందరో సైకోలు ఉండే ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ జీవితంలో ఏదైనా రియల్ హారర్ ఎక్స్పీరియన్స్ ఉంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో మన ఇన్స్టా ఐడి ఉంటుంది, దానికి మెసేజ్ చేయండి. మళ్ళీ మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను.